ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీలో రాజకీయం వేడెక్కుతున్నది. తెలంగాణలో అనుకున్నాం గానీ ఏపీలో అంతకు మించి నడిచేటట్టున్నది ఎన్నికల కిరికిరి. ఇప్పటికే ఫ్యాన్ పార్టీ వాళ్ళు అటోళ్లను ఇటు, ఇటోళ్లను అటు సగబెడుతుర్రు. సైకిల్ పార్టీ వాళ్ళు వాళ్ళతోని వీళ్ళతోని పొత్తులు కూడా ఎత్తులేస్తుర్రు. షేయి పార్టీ వాళ్ళు కూడా ఈసారి చక్రం తిప్పనీకి తయారైతున్నారు. అట్లిట్ల కాదు, మస్తు రంజుగా నడుస్తుందట ఎలక్షన్ల రాజకీయం. ఇక చూడుర్రి, సీఎం సరే చెప్పుకొచ్చిండు.
రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్తారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులు వస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు.
ఎలక్షన్లు దగ్గర పడే కొద్దీ అగో గట్ల అవుతుందట. ఓట్ల కొరకు లీడర్లు ఎసొంటి హామీలు ఇస్తారో ఏమేం చెప్తారో సీఎం సారే చెప్పుకొచ్చిండు. అంతేకాదు,
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు.
కుటుంబాలను చీలుస్తారని మాట్లాడిండు సారు. అంటే షర్మిలక్క చెయ్యి పార్టీల షరీకైతున్న ముచ్చటను పేరు చెప్పకుండానే పబ్లిక్ ముంగట ఎల్లదీసిండు అనుకుంటారు చాలా మంది. కుటుంబాన్ని చీల్చి రాజకీయం చేస్తున్నారని అంటే అన్నకు పోటీగా చెల్లెళ్ళు తీసుకొస్తున్నారా అన్నట్టే కదా అనుకుంటారట ఇంకింత మంది. గిట్ల ఎగస్ పార్టీ వాళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకున్నాడు సారు. అంతేకాదు, సర్కారోళ్ళు పెట్టిన పథకాలు, ఇచ్చిన పైసలు, వత్తిన బటన్లు అన్ని లెక్కలు చెప్పుకుంటా సాపిచ్చిండు. చంద్రాల సారుకు పవనాల సారుకు సురుకులు పెట్టిండు. కాకినాడల మీటింగ్ పెట్టి పెన్షన్ పెంచే కార్యం సురువు చేసిండు. ఇన్నొద్దులు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఇంకో రెండు వందల యాభై రూపాయలు కలిపి మొత్తం మూడు వేలు చేసిర్రు. ఇప్పటికే ఊర్ల పొంటి మూడు వేల రూపాయలు పంచుతున్నారు కూడా. ఇక అంత మంచిగానే ఉన్నది కానీ సీట్లు పంచే కాన్నే ఫ్యాన్ పార్టీల పెద్ద కిరికిరి అవుతున్నది. కొత్త కొత్తోళ్లను రంగంలోకి దించుతుండటాలకు ఉన్నోళ్లకు పానం మసిమసి అవుతున్నదట. అందుకే జరంత మంది మరలబడ్డట్టు చేస్తారు, పక్క చూపులు చూస్తారు. ఇప్పటికే కొంతమంది రాజీనామా పెట్టి సైకిల్ ఎక్కే ప్లానింగ్లు వేసిర్రు. గిట్ల మస్తు పోటా పోటీగా నడుస్తున్నది రాజకీయం. ఎలక్షన్లకు రోజులు దగ్గర పడే కొద్దీ ఇంకా మస్తు మలుపులే తిరిగేటట్టున్నది. మరి చూడాలి ఏమైతుందో.